ఆనంద ఇంటికి పోలీసులు వస్తారు. ఏంటి ఇలా వచ్చారని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. డాక్టర్ విశాల్ గారు గత కొద్ది కాలంగా కనిపించడం లేదు. ఆయన చివరగా మీ ఇంటికి వచ్చినట్టు మా ఎంక్వైరీలో తేలింది. మీ ఇంట్లో వాళ్ళే ఏదో చేసుంటారనే అనుమానంతో మిమ్మల్ని ఇంట్రోగేట్ చేయడానికి వచ్చాము అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ముందుగా మీ కోడలు శరణ్య గారిని మేము ఇంట్రోగేట్ చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అనన్య మొదట టెన్షన్ పడిపోతూ తర్వాత ఆనందపడిపోతూ ఉంటుంది. పోలీసులు శరణ్యని పిలుస్తూ, మేడం మీరు మా ఎంక్వైరీకి రావాలి అని అంటూ ఉంటే, విశాల్ గారు మిస్ అవ్వడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేనేం చేయలేదు అని అంటూ ఉంటే, అదంతా మేము మా ఎంక్వైరీలో తేలుస్తాము, పదండి అని చెప్పి మా స్టేషన్కి రండి అంటూ శరణ్యను పోలీసులు తీసుకెళ్ళిపోతూ ఉంటే ఆనంద బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అనన్య మాత్రం తన కుట్ర ప్రకారం విశాల్ హత్య కేసులో శరణ్యను ఇరికించి ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.